మా Arya Samaja Moragudi 3 Roads centre YouTube channel చూస్తున్నటువంటి, వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్తే. ఈరోజు వేద మంత్రము ఓం నాహమతో నిరయా దుర్గహైతత్ తిరచ్చితా పార్శ్వా నిర్గమాని బహూని మే అకృతా కర్త్వాని యధ్యైత్వేన సంత్వేన పృచ్ఛయై. ఋగ్వేద మంత్రము భావార్థము: నేను ఈ ప్రపంచములో కాలిబాటలో నడవలేను. నేను తిన్నగా నా లక్ష్యమును చేరుకొందును. నేను మామూలు మనుష్యుడను కాను. నేను శ్రేష్టమైనటువంటి దేవతను. పరమేశ్వరుడు చెప్తున్నాడు మానవుని గురించి. అందరూ కూడా ఇది పాజిటివ్ థింకింగ్ గురించి అందరూ గుర్తుపెట్టుకోండి. పాజిటివ్ థింకింగ్ అంటే భగవంతుడు ఎలా చెప్పాడో చూడండి. అంటే నీలో ఒక మనుష్యునిలో ఉన్నటువంటి గొప్పతనాన్ని పరమాత్ముడు ఇక్కడ తెలియజేస్తున్నాడు. నేను మామూలు మనుష్యుని కాను, నేను శ్రేష్టమైనటువంటి దేవతను. నేను భోగములను అనుభవించుటకు పృథివీ మీద ప్రాకులాడు పురుగును కాను. అంటే ఎవరైతే భోగాలు అనుభవిస్తుంటాడో వాడు ఒక పురుగులాగా పరమేశ్వరుడు చెప్పాడు ఇక్కడ. మనుష్యుడు భోగములు అనుభవించడానికి వచ్చిన వాడు కాదంట. నేను పరబ్రహ్మము వైపుకు ఎరుగునట్టి అణచబడనట్టి ఆత్మను. నేను బ్రహ్మ, పరబ్రహ్మ, సృష్టికర్త అయినటువంటి పరబ్రహ్మ వైపుకు ప్రాకులాడేటటువంటి ఎరుగునట్టి అణచబడనట్టి ఆత్మను. నేను అణచబడేటటువంటి ఆత్మను కాదు. ప్రాపంచిక సుఖముల వెంటపడి నానావిధ దుఃఖములను అనుభవించు మార్గమును పట్టుకొనను. భగవంతుడు చెప్తున్నాడు, ఈ ప్రాపంచిక సుఖాల వెంటపడి నానా విధములైన దుఃఖాలు పడేటటువంటి వానివి కాదు నువ్వు. ఈ ప్రపంచ రూప గర్భములో అన్యుల వలె అపరిమిత సమయము వరకు పడి ఉండలేను. మిగతా వాళ్ళలాగా నేను ఒక సాధకుడు అన్నమాట. సాధకుని యొక్క తీరు చెప్తున్నాడు. సాధకుడు ఎలా ఉండాలి, వానిలో మనస్సు ఎలా ఉండాలి, వాని ప్రవృత్తి ఎలా ఉండాలి, ఇక్కడ పరమాత్ముడు చెప్తున్నాడు అనమాట. మిగతా మనుష్యులలాగా ఈ ప్రపంచములో ఈ యొక్క బంధనము నుండి అన్యుల వలె అపరిమిత సమయం వరకు పడి ఉండలేను. అంటే వాళ్ళు ఇంకా అట్లనే పుడతా చస్తా ఉంటారు, అట్లా నేను ఉండలేను.
నేను ఇప్పుడే ఈ ప్రపంచ బంధనము నుండి బయటపడి ముక్తుడను అగుదును. అంటే ఒక సాధకుడు వాని వేగం ఎట్లుండాలనో చూడండి. ఇప్పుడే ఈ ప్రపంచము నుండి, ఈ విశ్వము నుండి బయటపడి ముక్తుడనగుదును, ఈ బంధనము నుండి విడిపడి ముక్తుడనగుదును అని ఆలోచించాలంట. అతని భావన ఇంత వేగంగా ఉండాలి. నేను ప్రాపంచికమైనటువంటి సుఖముల యొక్క దుఃఖరూపమును ఎరుగుదును. నేను ఈ ప్రపంచములో ఈ ప్రాపంచిక సుఖాలు అనుభవిస్తున్నారే, వీటిలో ఉన్నటువంటి ఆ యొక్క అతి రహస్యంగా ఉన్నటువంటి దుఃఖాన్ని నేను ఎరుగుదును, తెలుసుకొందును. నేను జ్ఞానిని. పరమాత్ముడు చెప్తున్నాడు, నేను జ్ఞానిని. అలాగే ఈ నీచములో దిగలేను. ఏది నీచమంటే ఈ ప్రాపంచిక సుఖాలు, ఆ నీచములో నేను దిగలేను. నేను ముందు భాగమును బ్రద్దలు కొట్టి గోడను తొలగించి తిన్నగా బయటకి పోవుదును. నీవు నన్ను సరియగు మార్గమున నడుచుటకు చెప్పుచుందువు. భగవంతుడు నిరంతరము సరైన మార్గంలో నడపడానికి లోపల ప్రేరణ చేస్తుంటాడు. అదే చెప్తున్నాడు ఇక్కడ. ప్రవాహమును ఛేదించుకొనుచు పర్వతాలను దూకుచు తిన్నగా నా లక్ష్యమును చేరుదును. ఈ విధంగా నేను అంటే ఇక్కడ పర్వతాలను దూకుతుంటే ఇవన్నీ అడ్డంకులని అర్థం అన్నమాట. ఏవైతే సాధనలో వచ్చేటటువంటి అడ్డంకులు దాన్ని ఇక్కడ అలా చూపిస్తున్నాడు. సముద్రాలను ఈదుతూ పర్వతాలను దుంకుచు అంటే దాని అర్థం ఏంటంటే ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా నేను వాటిని లెక్క చేయను అని అర్థం అన్నమాట. నా లక్ష్యం వైపే నేను పోవుదును. ఇది అసంభవం అని నీవు చెప్పుచున్నావు. కొందరు అంటున్నారు ఇది అసంభవం అంటున్నారు. ఏది? మోక్షము పొందేది. కానీ ప్రపంచములో చాలా క్రొత్త పనులు నేను చేసినవి ఉన్నవి. నేను బ్రహ్మచర్యాది ఆశ్రముల వరుసలో గాక తిన్నగా సన్యాసి అగుదును. చూడండి, ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నాడో, సన్యాసిని అగుదును అని మన లోపల ఉండాలి. ఎందుకంటే సన్యాసి అందరికంటే తొందరగా భగవంతుని చేరతాడు. డైరెక్ట్ అనమాట దర్శనం ఆయనకు, సన్యాసికి అంత తొందరగా ఉంటుంది. సన్యాసం అంటే ఏంటి? సన్యసించిన వాడు, సమస్తము త్యజించిన వాడు అన్నమాట. నేను సన్యాసిని అగుదును అని చెప్తున్నాడు. అలా కావాలి అంటున్నాడు. ప్రపంచములో పూర్ణమైనటువంటి బ్రహ్మచర్యము అసంభవమందురు.
అయితే లోకంలో ఈ పూర్ణంగా బ్రహ్మచర్యం పాటించడం అసంభవం అని అంటున్నారు. కానీ నేను పూర్ణ బ్రహ్మచారిని అగుదును. ఏది అసంభవం అంటున్నారో అది నేను అయితాను అని నువ్వు సాధకుడు అటువంటి పట్టుదల, అటువంటి వేగం ఉండాలి అని తెలియజేస్తున్నాడు. నేను పూర్ణ బ్రహ్మచారి అగుదును అంటే నువ్వు ఏమేమి కావాలనో భగవంతుడు ఇక్కడ తెలియజేస్తున్నాడు అనమాట. అందరూ కూడా బాగా అర్థం చేసుకోండి. రాగద్వేషములను పొత్తిగా లేకుండా చేసుకొనుటకు సముద్రమునకు సుఖము కలిగించుటగును. చూడండి, సముద్రానికి సుఖం కలిగించాలంటే అవుతుందా? కాదు. అట్లనే రాగద్వేషాలను కూడా పూర్తిగా తీసేయడం అనేది అటువంటిది అంటున్నాడు. కానీ నేను అన్ని విధముల రాగద్వేష రహితుడనగుదును. అయినప్పటికీ ఏది ఎంత కష్టమైనప్పటికీ నేను రాగద్వేష రహితుడును అగుదును అని నిన్ను అలా కావాలి, ఏది అసంభవమో అది నువ్వు కావాలి అంటున్నాడు. నీ ఆజ్ఞానుసారము సమస్త ప్రపంచములో విరుద్ధముగా నడుతును, ఈ ప్రపంచముతో యుద్ధము చేయుదును. అంటే ఈ యొక్క భగవంతుని యొక్క ఆజ్ఞానుసారం ఈ ప్రపంచమంతా నీకు విరుద్ధమైనా సరే నేను అట్లనే నడుస్తా. ఇవన్నీ కూడా దయానందులో ఉన్నాయండి. భగవంతుడు చెప్పిన సమస్తము ఆయన చేశాడు మహర్షి దయానంద సరస్వతి. ప్రపంచమంతా విరుద్ధమైంది, అయినప్పటికీ ఆయన ఆ మార్గంలో పోలే, భగవంతుని ఆజ్ఞానుసారమే నడుచుకున్నాడు. అదే ఇక్కడ చెప్తున్నాడు పరమాత్ముడు కూడా. ఈ ప్రపంచముతో యుద్ధము చేయుదును. ఒకవైపున మదించినటువంటి ఈ ప్రపంచముతో పోరాడుచు, రెండవ వైపున పరమ గురువగు నమ్రభావముతో శిష్యభావమున ఉపదేశమును అడుగుదును. పరమగురువు అంటే ఎవరు? పరమాత్మని. ఆయన సర్వము, సర్వ మానవులకు గురువు, ఆయన పరమ గురువు. అట్లా భగవంతుని నమ్రభావముతో ఒక శిష్యభావమున ఉపదేశాన్ని అడుగును. నేను ప్రభువు వైపునకు ఆకర్షితుడునై మార్గములోని విఘ్నముల యొక్క బాధలను తొలగించుకొనుచు ఈ సంసార కారాగారము నుండి బయటపడి మోక్షమును పొందుదును. ఈ యొక్క ప్రపంచం అనేది ఒక కారాగారం. దీని నుంచి బయటపడడమే మోక్షము. అంటే మళ్ళీ జన్మ లేకుండా చేసుకోవడమే మోక్షము. దాన్ని నేను పొందుదును అని ఇక్కడ అంటే ఒక సాధకునికి ఎంతటి ప్రగాఢమైనటువంటి విశ్వాసం ఉండాలో తన లక్ష్యం పట్ల పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. ఈ సమస్త ప్రపంచము నీకు విరుద్ధమైనా కానీ నువ్వు దాన్ని జయించాలా, జయించి నీ లక్ష్యమైనటువంటి మోక్షమును నువ్వు పొందడానికే ఎప్పుడూ ప్రయత్నం చేయాలి. దానికోసం ఎన్నెన్ని చెప్పాడో చూడండి, ఇంతకుముందు మీరు విన్నారు.
అలాంటివన్నీ కూడా మనము లెక్క చేయకుండా ముందుకు నడవాలి. మన లక్ష్యమే మనకు కావాలి అనేటటువంటి ఒక అద్భుతమైనటువంటి మనకు అందరికీ కూడా ఒక పాజిటివ్ థింకింగ్ అనేది ఇక్కడ ఈ మంత్రం ద్వారా పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. అందరికీ నమస్తే. ఓం తత్ సత్.